Radhe Krishna. Friends, ఈ వీడియో చూడండి. ఇది కజకిస్తాన్లోని మొదటి మరియు కొత్తగా నిర్మించబడిన హిందూ నగరం. ఈ నగరంలో ప్రతి ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహాలు ఉంటాయి. ఒక ముస్లిం దేశమైన కజకిస్తాన్లో ఇంత అందమైన హిందూ నగరాన్ని నిర్మించారు. ఇక్కడ శీతాకాలంలో ఉష్ణోగ్రత 12 డిగ్రీల వరకు పడిపోతుంది. వేసవిలో ఇక్కడి ఉష్ణోగ్రత 26 డిగ్రీలకు మించి పెరగదు. కజకిస్తాన్లోని అల్మాటీ ప్రాంతంలో ఎక్కువగా ముస్లింలు నివసిస్తారు. ఈ హిందూ నగరంలో నివసించే హిందువులు అందరూ ఒకప్పటి కజక్ ముస్లింలే. ఈ నగరంలోని సనాతన భక్తులు ఉదయాన్నే లేచి భగవంతుడి మంత్రాలను పఠిస్తారు. కజకిస్తాన్లోని ఈ హిందూ గ్రామం పేరు వృందావన్ ధామ్. ఇక్కడ గోశాల నిర్మించారు. గోమాత పవిత్ర జీవి అని తెలుసుకొని పూజిస్తున్నారు, సేవిస్తున్నారు. ఈ సనాతన భక్తుల ఇళ్లల్లో కూడా కృష్ణ ఆలయాలు ఉంటాయి. ఈ నగరంలో సనాతన వైదిక వాతావరణాన్ని నిర్వహించడానికి ఒక లైబ్రరీని, ధ్యాన కేంద్రాన్ని కూడా నిర్వహిస్తున్నారు. భగవద్గీత క్లాసెస్ కూడా ఉంటాయి. ఇక్కడ కజాక్ హిందువులు ప్రతిరోజు ఉదయం వచ్చి భగవద్గీత చదువుతారు మరియు ధ్యానం చేస్తారు. ఎన్నో సంస్కృత మంత్రాలను నేర్చుకుంటున్నారు. ఈ భక్తులు ప్రతిరోజు జరిగే హారతి భజన కార్యక్రమాల్లో తప్పక పాల్గొంటారు. ఈ కజాక్ సనాతన భక్తులు సంస్కృత భాషను కూడా నేర్చుకుంటున్నారు. ఇక్కడి పిల్లలకు చిన్నప్పటి నుంచే కృష్ణనామాన్ని జపించడం నేర్పుతున్నారు. విదేశీ గురువు అయినటువంటి చైతన్య చంద్ర చరణ్ ప్రభు గారి కృషి వలన నేడు ఈ సనాతన గ్రామం ఇంత అద్భుతంగా ఉంది. ఒక ముస్లిం దేశంలో మన sanatana dharmam, మన ఆచారాలు, వ్యవహారాలు, మన భక్తి ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.